నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ అనుదిన ప్రార్థన ద్వారా మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడు కృప చూపించాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరి నిన్నటి దినాన ఆరాధనలకు వెళ్ళారా? దేవుడు అద్భుతమైన వర్తమానం ద్వారా మాట్లాడారు. మీకు కావాలంటే MANOHAR PAPATLA అనే ఛానల్ ఓపెన్ చేయండి, ఆ లింక్ సబ్స్క్రైబ్ చేయండి, వాక్యాన్ని వినండి, ఆత్మీయంగా బలపడండి. యేసు ప్రభు వారు చెప్పే ప్రతి మాటను వినండి, మనసులు మార్చుకోండి. చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయం 24 వచనంలో, ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను. ఎందుకు ఈ మాట చెప్పారనంటే, ఒక యవనస్తుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందడానికి నేను ఏం చేయాలి అన్నప్పుడు, తల్లిదండ్రులను సన్మానిస్తున్నావా, ప్రియుని బిడ్డలారా, లే అబద్ధాలు ఆడుకొని ఉంటున్నావా, ఇలా చాలా నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, ఇవన్నీ అడిగారు. ఇవన్నీ కూడా నేను చేయట్లేదు, జాగ్రత్తగానే ఉన్నాను అన్న. అయితే నీకు ఒకటి కొదువు ఉంది, ఆ ధనాన్ని అమ్మి పేదలకు ఇచ్చేసిరా అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో యవనస్తుడు మొహం చిన్నబుచ్చుకున్నాడు. అందుకనే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం అని చెప్పారు. కనుక ఈ ఉదయకాల సమయంలో మీరు గమనించాలి, మీరు ధనవంతులయ్యుండి దేవుణ్ణి పోగొట్టుకుంటున్నారా? ధనవంతులయ్యుండి దేవుని కొరకు నిలబడుతున్నారా? ధనవంతులు కావద్దని నేను చెప్పట్లేదు వాక్యం. ధనవంతులయ్యుండి కూడా ప్రభువుకి నమ్మకంగా ఉండాలి. అబ్రహాము ధనవంతుడే, యోబు ధనవంతుడే, కానీ వారు ఎలా ఉన్నారు? ధనవంతులయ్యుండి దేవునికి నమ్మకస్తులుగా ఉన్నారు. ఇక్కడేమో ఈ యవనస్తుడు ధనం కోసమే చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు, దేవుణ్ణి వదిలిపెట్టాడు. ఈరోజు దేవుణ్ణి వదిలిపెట్టే వారిగా ఉండక దేవుని కొరకు నిలబడాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. దేవా, ఇదిగోనైనా అందించిన వర్తమానాన్ని బట్టి, అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, పరిచర్యలు వాడుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. అలాగే నాయన, చివరి రోజు 40 రోజు ఈరోజు ఈ యొక్క అద్భుతమైన రాత్రి ఘనంగా జరిగించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.